శివముక్కోటి ఆర్ద్రోత్సవం ఏ రోజు చేయాలి? ఇక్కడ సహజంగా అండి ఈ ఆర్ద్రోత్సవానికి రెండు రకాలైన పాఠాలు ఉన్నాయి. ఏంటంటే మనకు మార్గశిర పౌర్ణమి నాడు ఈ యొక్క ఆర్ద్రోత్సవం చేసుకోవాలని చెప్పి శివపురాణంలో ఉంది. చాలామంది దాన్ని పాటిస్తూ ఉంటారు. కొంతమంది మరి ఈ యొక్క ధనుర్మాసంలో వచ్చేటువంటి ఆర్ద్ర నక్షత్రం ఏ రోజైతే వస్తుందో ఆ రోజు చేసుకోవాలి అనేసి ఒక చాలా చక్కనైనటువంటి కార్యక్రమం ఒకటి నడుస్తుంది. ఆర్ద్రోత్సవం మరి ఆర్ద్ర నక్షత్రం అర్ధరాత్రి తర్వాత మరి ఆ మూడో యామం నాలుగో యామంలో ఉండగా చేస్తారు. ఆ రోజున పరమేశ్వరుడికి అన్నం వండి ఆ అన్నంతో అభిషేకం చేస్తారు. కొన్ని చోట్ల అన్నంతో లింగంగా తయారు చేసి దానికి అభిషేకం చేస్తారు. చాలా విశేషమైన అర్చన. అది అయిన తర్వాత అన్నాన్ని తీసి ప్రసాదంగా మార్చి కొంతమందికి భక్తులకి పంచుతూ ఉంటారు. అసలు యాక్చువల్గా శివ నైవేద్యం కొంతమంది ఇట్లా కాదులే అని చెప్పేసి శివ కృష్ణలో అది నదిలో కలిపేసే అలవాటు ఒకటి ఉంది. ఈ నేపథ్యంలో మీరందరూ కూడా ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఆర్ద్రోత్సవాన్ని అనుష్ఠించే వాళ్ళ యొక్క అంశాన్ని మనం పొరపాటు పడడానికి వీల్లేదు. అలాగే ఈ యొక్క ధనుర్మాసంలో వచ్చేటువంటి మన ఏదైతే ఆర్ద్ర నక్షత్రం నాడు ఉందో దానికి కూడా మనం ఎటువంటి మాటలు తప్పుగా పాటించాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మనం అందరం కూడా బాగా గమనించుకుని ఆలోచించాల్సిన అవసరం, అనుష్ఠించాల్సిన అవసరం ఏంటంటే, కార్యక్రమాలు ఎప్పుడు చేసినా కానీ శివార్చన చేసేది, అన్నాభిషేకం చేసేది. రాత్రి 12 గంటల తర్వాత ప్రారంభం చేసి సూర్యోదయం వరకు కూడా చేసి ఇంకా కంటిన్యూషన్ మిగతా మరుసటి రోజు అర్చన కూడా చేస్తూ ఉంటారు. ఈ 2024లో పెద్ద విశేషం ఏంటంటే 26 డిసెంబర్ రెండు పాఠాల ప్రకారంగా ఇటు మార్గశిర పౌర్ణమి నాడు చేసుకోండియా అని చెప్పినటువంటి దానికి, అలాగే దీనికి రెండింటికి కూడా ఒకే రోజున కలిసి వచ్చినాయి రెండు పాఠాలను కూడా. మన ధనుర్మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున కానీ మార్గశిర పూర్ణిమ నాడు కానీ అనేటువంటి రెండు పాఠాలు ఏవైతే ఉన్నాయో రెండు పాఠాలు కూడా ఇక్కడే ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం అసలు అనుమానం లేదు ఇక్కడ. ఈ అనుమానం లేని అంశంలో మీరందరూ కూడా ఈ శివముక్కోటి ఎప్పుడు చేయాలి, ఆర్ద్రోత్సవం ఎప్పుడు చేయాలి అనేటువంటి అంశాలని మీరు ప్రత్యేకంగా మరి అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి సూచిస్తూ స్వస్తి.